ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి మన DSC కన్వీనర్ గారు పత్రిక ప్రకటన అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే చాలామంది మెగా DSC 2025 నియామక ప్రక్రియకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా మరియు ఇతర మార్గాల ద్వారా మార్ఫింగ్, అదేవిధంగా నకిలీ నార్మలైజేషన్ స్కోరు మరియు తప్పుడు టీచర్ నియామక ఉత్తర్వులు తయారు చేసి ప్రచారం చేస్తున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ చర్యలు అభ్యర్థులను తప్పుదోవ పట్టించడమే కాక అనవసరమైనటువంటి భయం కలిగించడము మరియు నియామక ప్రక్రియ యొక్క పారదర్శకతను దెబ్బతీయాలనే ఆలోచనతో ఉద్దేశపూర్వకంగా ఉపాధ్యాయ నియామకాల ప్రక్రియను ఆటంకం కలిగించాలనే ఉద్దేశంతో చేస్తున్నట్లుగా తెలియచున్నది. కాబట్టి దీనిపైన అదే ఎవరైతే ఫేక్ న్యూస్ అనేటువంటిది క్రియేట్ చేసి, అంటే ఆర్డర్ కాపీలు వచ్చినాయి, అదేవిధంగా నార్మలైజేషన్ తర్వాత సెలక్షన్ లిస్ట్ వచ్చింది, అవన్నీ కూడా ఫేక్ న్యూస్ అనేటువంటిది స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. ఈ విషయం తెలియజేయడం ఏమనగా, అన్ని అధికారిక స్కోర్లు, ఎంపిక జాబితాలు, నియామక ఆర్డర్లు మెగా DSC అధికారిక వెబ్సైట్ క్యాండిడేట్ లాగిన్ నందు మరియు ప్రభుత్వంచే ప్రకటన ద్వారా మాత్రమే విడుదల చేయబడతాయి. సోషల్ మీడియా మరియు అనధికార వెబ్సైట్ నందు ప్రచారం కాబడేటువంటి ఏ విధమైనటువంటి సమాచారము చెల్లుబాటు కాదు అనేటువంటిది ఇక్కడ వాళ్ళు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అలా చేసినటువంటి వారికి చట్టపరమైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది వాళ్ళు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా DSC కన్వీనర్ కృష్ణారెడ్డి సార్ ఈ విధంగా తెలపడం జరిగింది. అయితే టెట్కి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. దీని తర్వాత మనకు ఆ స్కోర్ అనేటువంటిది యాడ్ కావడము, దాని తర్వాత మనకు వచ్చేటువంటి దాంట్లో మెరిట్ లిస్ట్ అనేటువంటిది రావడము, దీని తర్వాత చకచకగా మనకు సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది రావడం, ఈ రెండు పనులు అయిపోతాయి. సో ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం, జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.